జిల్లా కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామంలో చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి, బీసీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సభలో పలువురు నాయకులు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి బీసీలపై దాడులు జరుగుతుంటే స్పందించని ప్రభుత్వం, అలాగే వైఎస్ఆర్ నాయకులకు అక్రమంగా బెదిరించి బీసీలపై ఏడు వందల అక్రమ కేసులు నమోదు చేశారని, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీలను డెబ్బై నాలుగు మందిని చంపితే ఇంతవరకు స్పందించని జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య రేపల్లెలో జరిగిన ఘటన, ఒక చెల్లెమ్మని ఆకతాయిలు ఏడిపిస్తుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగిన దానికి వాళ్ళని చంపిన వైనం, వాళ్ళ మీద ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు.
బీసీ
జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు.
ఈరోజు బీసీల మీద ఆకృత్యాలు, దాడులు జరుగుతూ ఉన్నాయి. మన గాంధీ మహాత్ముడు కలలుగన్న రాజ్యం ఇదేనా, మీ ప్రభుత్వం ఇదేనా అని అడుగుతా ఉన్నాను. కారణం ఏమైనా గాంధీ మహాత్ముడు కలలుగన్న రాజ్యం అర్ధరాత్రి ఒక ఆడ మనిషి రోడ్డు మీద తిరిగిన రోజే మనకి నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు. ఈ రోజు మీ ప్రభుత్వంలో అర్ధరాత్రి దాటితే ఒక బీసీ సోదరుడు కానీ, బలు బలహీన వర్గాలు కానీ, ఒక లేడీస్ కానీ బయట తిరిగే సందర్భాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. కారణం ఏమైనంటే మీరు తెచ్చిన చీపు లెక్కలు తాగి ఆ యొక్క చీపు లెక్కలతో బయట తిరిగే పరిస్థితి లేదు. వాళ్ళ మీద దాడులు, ఆకృత్యాలు ఎక్కువైంది. ఇంకో విషయం ఏమైనంటే మీరు చీపు లెక్కలు తెచ్చిన దానివల్ల ఈ రోజు రోడ్డు కుటుంబాలు రోడ్డు పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. వాళ్ళు వాళ్ళ వ్యాపారాలకు మనుగడ లేదు.
నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని మన ముందుకు వస్తున్నాడు. ఇవాళ మనం అందరూ కూడా అడగాల్సిన అవసరం ఉంది. నువ్వు అసలు నా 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 అని ఎవరినైతే అంటున్నావో వాళ్ళందరినీ కూడా ఇవాళ అక్రమ కేసులు పెట్టావు, వాళ్ళ మీద దాడులు జరిపావు, వాళ్ళకంటూ ఒక్క రూపాయి కేటాయించలేదు. అలాంటి వ్యక్తివి అసలు నువ్వు నా నా అనగలవా అని చెప్పి ఇవాళ మనం అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆయన నా కుటుంబం అంటే వాళ్ళ కుటుంబం దగ్గర నుంచి దూరం అయిపోతుంది. నా తమ్ముడు అంటే నా బాబాయ్ అనగానే వాళ్ళ బాబాయ్ చనిపోయాడు, నా చెల్లి అనగానే వాళ్ళ చెల్లి దూరం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కదా ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ఆయనకి తన మన భేదమే లేకుండా ప్రతి ఒక్కరికి అన్యాయం చేయడమే. ఇందాక అన్న చెప్పినట్టు కమిషన్లు కేవలం మన దగ్గరే కాదు, వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరైనా కమిషన్ కావాల్సిన, అక్క దగ్గర కమిషన్ కావాలి, పుట్టిన బిడ్డ దగ్గర కూడా కమిషన్ తీసుకోవాల్సిన ఆ పరిస్థితుల్లో వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడు. ఆయన అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎంత నమ్మక ద్రోహో, జగన్మోహన్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత నమ్మక ద్రోహో, అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా అంతే నమ్మక ద్రోహి. మన కోసం, మన రోడ్ల కోసం మన దగ్గరకు వచ్చి మనకు రోడ్లు వేస్తాము, అది మేము మీకు సౌడి కాలువలు కడతాము, మిమ్మల్ని ఏదో బుజ్జగించి మన ఓట్ల కోసం మన దగ్గరకు వస్తున్నారు. మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా అమూల్యమైన సందేశం ఇచ్చారు. ఈ సందేశాన్ని మనం అందరూ కూడా గ్రామాల్లోకి, గ్రామ గ్రామాల్లోకి తీసుకెళ్ళాలి. మన బీసీలు జరుగుతున్న అన్యాయాల మీద మనం అందరం కూడా చర్చించుకోవాలి. మన కుటుంబ సభ్యులతో చర్చించాలి, మన బంధుమిత్రులతో చర్చించాలి, మన గ్రామంలో ఉన్న బీసీ సోదర సోదరి మనులందరితో చర్చించి మనకి కేవలం అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. మనం ఏ ఇతర పార్టీ జోలికి మనం వెళ్ళకూడదని చెప్పి మనం అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో మన తెలుగు తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో నారా చంద్రబాబు గారు బీసీ సప్లాన్కి కేంద్రం ఇచ్చిన డబ్బుకి రెట్టింపు డబ్బు యాడ్ చేసి లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో బీసీ సప్లాన్ నిధులు మన కోసం ఖర్చు పెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే బీసీ సప్లాను ఆయన డబ్బులు కేంద్రం మనకిచ్చిన డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా బీసీ సప్లాన్ నిధులు జనరల్ ఫండ్ లో కలిపేసి అందరికి ఇచ్చే పథకాలు మనకి ఇస్తున్నారు తప్ప మనకంటూ ప్రత్యేకించి ఏమీ ఇవ్వట్లేదు. ఇవాళ మన హక్కులు మళ్ళీ యాచనతో రావు, మనం అందరం కూడా పోరాడే సాధించుకోవాలి. ఈ పోరాటానికి మీకు అండగా నేను ఉంటాను, నాకు అండగా మీ బీసీ సోదరులు అందరూ కూడా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కోరుతున్నా. మీ హక్కులను మీకు మళ్ళీ కల్పిస్తాము, మీరు కోల్పోయిన హక్కులు అన్నింటినీ నేను సాధిస్తాను. గతంలో ఏ విధంగా అయితే మనకు బీసీలకి పెద్దపీట వేసామో అదే విధంగా మీ అందరు కూడా పెద్దపీట వేసి మీ అందరినీ కూడా మళ్ళీ రాజకీయంగా, ఆర్థికంగా, అలానే సామాజికంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఇక్కడ ఉన్న బీసీ సోదరులందరూ కూడా నేను ప్రమాణం చేస్తున్నాను.
ప్రజల్ని నమ్మొద్దని వాళ్ళ తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డి వాట్సాప్లో పెట్టి దేశానికి అందరికీ ప్రచారం చేశారు. ఇవాళ తమ్ముడి కంటే సాక్ష్యం మీకు ఏం కావాలండి? ఇంకేమైనా చెప్పాలా? అన్నల గురించి తమ్ముడే చెప్పాడు, చాలా మంది సాక్ష్యం చెప్పాడు. మనం అర్థం చేసుకునే బాధ్యత మనది. అర్థం చేసుకుంటే మన కర్మ. పొద్దున లేచి ఆయన పనంతా దండకాలు, ఎక్కడ దండకాలు ఉంటే అక్కడ ఉంటాడు. ఎంతైతే దండుకోవాలో దండుకుంటాడు. ఎమ్మెల్యేగా ఉంటూ కాన్స్టిట్యున్సీలో మీ ఊర్లో ఈ రోడ్డు ఏమని మీరు కానీ అడిగారంటే దానికి ఐదు కో ఐదు ఐదు లక్షలు, యాభై లక్షలు, పది లక్షలు గ్రాంట్ కావాల్సి వస్తే వెళ్ళిపోతాడు జనం మీదకి. తెలిసిన ఎమ్మెల్యేల మీదకి, తెలిసిన ఎంపీల మీదకి, తెలిసిన రాజ్యసభ మెంబర్ల మీదకి వెళ్ళిపోయి దేహి బిడ్డ అయ్యా మాకు ఆడ రోడ్డు కావాలా, రోడ్డుకు ఒక ఇరవై లక్షలు గ్రాంట్ కావాలా ఏమని అడుగుతాడు. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మూడు కోట్ల రూపాయల గ్రాంట్లు నా దగ్గర తీసుకున్నాడు. తొమ్మిది గంటల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఏయ్ నేను చెప్తే కదా రాదన్న గ్రాంట్ ఇచ్చిందా, నా డబ్బులు నాకు ఇచ్చారు.
ఇదేం కర్మలు అనుకుని ఆ బాలకృష్ణారెడ్డి ఏం చేస్తున్నాడు, దండుకొని తెచ్చుకున్నాడు. అదే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు మా ఇంటికి వచ్చి చెప్పాడు, సార్ మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇంతవరకు ఎవరిని చూడలా, రూపాయలు తీసుకోకుండా మీ గ్రాంట్ డబ్బులు ఇచ్చిన వాళ్ళని నేను చూడలా. ఆ విధంగా నేను దాదాపు మూడు కోట్ల రూపాయలు నేను ఇచ్చే అందరి దగ్గర కొత్తూరు ఎందుకు పెట్టకపోతే వాళ్ళు గ్రాంట్ కమిషన్లు, ఈ కమిషన్తో బతకడమే కార్యక్రమం. నీకు అంత దూరం వద్దు. నా గ్రామం రావణపాలెం గ్రామం. నా రావణపాలెం గ్రామంలో నేను రోడ్లకి వాటికి గ్రాంట్ ఇస్తే మా రావణపాలెంలో ఉన్నటువంటి వాటిని కూడా పిలిచి కమిషనర్కి తీసుకున్నాడు. వాడు భయపడి నాకు కూడా తెలియకుండా ఇచ్చేశారు. ఈ విధంగా ఇదే పని పొద్దున్న లేచి మీరు ఎక్కడన్నా తను రోడ్డు వేయిస్తున్నాడంటే పొరపాట్ల ఏదో ఆయన చాలా ఎమ్మెల్యే కదా, ప్రజల మీద అభిమానంతో రోడ్డు వేస్తున్నాడు అనుకుంటే మీరు పొరపాటే. కమిషన్ కోసం దండుకొచ్చుకొని ఆ రోడ్డు వేస్తాడు. అది చూసుకోవాలి మీరు. ఎంత త్వరగా అతన్ని మీరు తరివేస్తే ఈ కోవూరికి పట్టినటువంటి శని పోద్దని మీకు మరీ మరీ మనం చేస్తున్నాం సోదరులారా.